శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గురువు గారు. సూక్ష్మంలో మోక్షం ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా మనకున్నటువంటి ప్రతి సమస్యకి సరికొత్త సొల్యూషన్ అందిస్తూ ఉన్నారు కదా గురువుగారు. మరి ఈ రోజు కూడా ఒక ప్రత్యేకమైన తిథికి సంబంధించి విశిష్టతను డీటెయిల్డ్ గా గురుగారి మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సంకష్టహర చతుర్థి ఈ డిసెంబరు 30వ తారీఖున ఉంది కదా. అయితే ఆ రోజు స్పెషాలిటీ ఏంటి? ఇంకా ఈ సంవత్సరం ఎండింగ్ అంటే తెలుగు తిథుల ప్రకారం కాకపోయినా మనం ఆంగ్ల తిథుల ప్రకారం సంవత్సరాల ప్రకారం చూసుకుంటే ఇయర్ ఎండ్ లో వచ్చింది అది. అండ్ ప్రత్యేకంగా ఏమైనా సెలబ్రేట్ చేసుకోవాల్సింది ఉంటుంది అంటారు?
అంటే మీరు ఇక్కడ రెండు అన్నారు కాబట్టి ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయమ్మా. ఒకటేంటంటే 30వ తేదీ ఉదయం 9:35 ప్రారంభమవుతుంది. ఆ రోజు తిథి ప్రారంభమై 31వ తేదీ దాదాపుగా మనకది 11:57 వరకు ఉంది చవితి తిథి. సో ఈ చవితి తిథి ఉన్నప్పుడు పర్టికులర్గా ఉదయం కంటే సాయంత్రం పూట విశేషంగా చెప్తారు. మధ్యాహ్నం సాయంత్రం ఉంటే మంచిది. సర్వసాధారణంగా కూడా గణపతి పూజ అనేటువంటి మధ్యాహ్న సమయంలో చేస్తారు. దానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఓకే, అయితే ఇక్కడ ఇది మధ్యాహ్నం దాదాపు 9:35 నుంచి ప్రారంభం అవుతుంది కాబట్టి 30వ తేదీ తీసుకోవడమే మంచిది. ఉదయం ఉండాలని రూల్ లేదు, కొన్నిటికి సాయంత్రం సమయం మంచిది తిథి ఉండడం. అయితే ఇది శనివారంతో కూడి వచ్చినటువంటి చవితి తిథి ముఖ్యంగా ఎటువంటి విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తుంది ఈరోజు కనుక గణపతిని అర్చిస్తే ఆరాధిస్తే అంటే, ఎవరికైనా చూడండి అమ్మా, ఉద్యోగ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉంటుంది చూసారా. అంటే ఉద్యోగం రావట్లేదనో, వచ్చినా సరిగ్గా ఉండట్లేదనో, అంటే ఒక ఉద్యోగంలో చేస్తుంటాం కానీ వైరాగ్యంగా చేస్తుంటాం. నేను నా టాలెంట్కి సరైంది కాదండి, ఏదో ఈ కంపెనీలో వచ్చాను, ఏదో ఖాళీగా ఉండడం ఎందుకని ఇంకో మంచి ఉద్యోగం కోసం చూస్తూ ఉంటాం. అటువంటి విషయాలు కానీ, లేకపోతే మీరు పెద్ద కంపెనీలో చేస్తూ మీరు చేస్తున్నా కూడా మిమ్మల్ని గుర్తించరు ఒక్కోసారి. అంటే టాలెంట్ అంతా వేరే వాళ్ళు కొట్టేస్తుంటారు. వీళ్ళ యొక్క ఏదైతే వీళ్ళు చేస్తారో వీళ్ళ సుపీరియర్స్ వీళ్ళ కొలీగ్స్ మేం చేసామని చెప్పి చూపించుకుంటారు. అక్కడ నిరూపించుకోవడానికి అర్థం అవ్వదు, వీళ్ళు అమాయకంగా ఏదో చెప్పడం జరుగుతుంది వాళ్ళకి, వాళ్ళు దాన్ని కాపీ చేయడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇటువంటి వాటన్నిటికీ కూడా మనకు శాస్త్రాల్లో చెప్పినటువంటిది ఏమిటి అంటే, శనివారం కనుక ఎప్పుడైనా మీకు ఇలా ఈ రకంగా sankatahara chaturthi కనుక వచ్చినట్లయితే, లేదా గణపతి పూజను ప్రత్యేకంగా శనివారాలు కనుక చేసినట్లయితే ఉద్యోగ సంబంధించినటువంటి విషయాల్లో దోషం అనేటువంటిది తగ్గుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి ఒకటి.
రెండవది, కేవలం ఉద్యోగ సంబంధించిన దోషాలు ఒకటేనా, ఇంకేమైనా దీనివల్ల దోషం తగ్గుతుందా అంటే శనివారము యమారాధన మంచిగా చెప్తుంది శాస్త్రం. ఎందుకు అంటే యమారాధన కనుక ఎవరైనా శనివారం చేస్తే ఎలా చేయాలండి? సింపుల్గా ఏం లేదు, దక్షిణం వైపు తిరిగి ఓం యమాయ నమః అని చెప్పి నమస్కరించుకున్నా యముడికి పూజ చేసినట్టే. యమ ఆరాధన వల్ల కూడా కలిగే ఫలితాలు ఏమిటి అంటే ఉద్యోగ ప్రాప్తి జరుగుతుంది యమ ఆరాధన వల్ల కూడా. ఎందుకు అంటే మనకి అపమృత్యు సంబంధించినటువంటి కూడా ఇస్తుంది.
మృత్యువుకి సంబంధించి కాదు.
అంటే అపమృత్యు దోషాలు కూడా తీసేస్తాడు యముడు. కాకపోతే ఇక్కడ మీరు దక్షిణానికి అధిపతి యముడు, దక్షిణానికి కుజుడు కూడా అధిపతి, కుజుడు యముడు అధిపతి. గ్రహదేవత ఏమో కుజుడు, దిగ్దేవత ఏమో మనకి యముడు. అందుకని శాస్త్రాల్లో ఈ దక్షిణ భాగంలో వాస్తుశాస్త్రరీత్యా కూడా దక్షిణ భాగంలో మనం ఎవరైనా తెలియక లెట్రిన్స్ బాత్రూమ్స్ కట్టుకుని ఉంటారు. అలాంటప్పుడు ఏమవుతుంటుంది అంటే వీళ్ళకి వాస్తుపరంగా దోషం ఏర్పడి అక్కడ ఇబ్బంది కలుగుతుంది. చాలామంది ఏమనుకుంటారు, ఇదేమిటంటే వాస్తులో దోషం జరిగితే మనకెందుకు ఇబ్బంది రావాలి, ఆ వాస్తు దోషంలో ఉండేటువంటి ఆ గ్రహాలు కానీ ఆ దిగ్దేవతలు కానీ ఏమైనా క్రూయల్ మైండెడ్ పీపుల్ అక్కడేదో జరిగితే ఎందుకు ఇలా అవ్వాలి అంటే మీరు బాగా అర్థం చేసుకోండి అమ్మా. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఆ దిగ్దేవతలకి ఏదో అయిపోయిందని వాళ్ళు దోషం ఇవ్వడం కాదు. ఇక్కడ పంచభూతాల్లో మనం ఇన్బ్యాలెన్స్ని క్రియేట్ చేసుకుంటున్నాం. అంటే సింపుల్ ఎగ్జాంపుల్ ఎలా అంటే, ఇప్పుడు బాగా చలి ఉంది బయట, బాగా చల్లటి చలి, విపరీతమైన చలి. ఆ టైంలో మీరు ఐస్ క్రీమ్ తిన్నారు, ఒక రెండు మూడు ఐస్ క్రీములు తిన్నారు, ఎలా ఉంటుంది మీకు? ఇంకా పట్టేస్తుంది. అంటే ఏంటి, మనకి బాడీలో ఎలా అయితే వాత పిత్త కఫ ఉంటుంది, ఇవి బ్యాలెన్స్డ్గా ఉంటే బాగుంటాడు. ఇప్పుడు కఫం ఎక్కువైపోయింది, ఎలా ఉంటుంది పరిస్థితి? ఇబ్బందిగా ఉంటుంది. వాతం ఎక్కువైనా కఫం ఎక్కువైనా లేకపోతే పిత్తం ఎక్కువైనా సరే ఎలా ఇబ్బంది ఉంటుందో, వాస్తులో ఏంటంటే ఈ పంచభూతాలు ఏమిటవి అంటే మనకు శాస్త్రంలో చెప్పినటువంటిది భూమి, అగ్ని, ఆకాశము, వాయువు, జలము. ఇవి గనక ఇన్బ్యాలెన్స్ అయ్యాయి, ఎలా ఇన్బ్యాలెన్స్ అవుతాయి? నిర్మాణంలో చేసేటువంటి తప్పిదాల వల్ల ఇన్బ్యాలెన్స్ అవుతాయి. అలాంటప్పుడు ప్రత్యేకంగా ఇప్పుడు మనం సంకటహర చతుర్థి రోజు ఎప్పుడైతే గణపతిని కనుక అర్చించినట్లయితే ఏ రకంగా మనకి ఉద్యోగ సంబంధించినటువంటి దోషాలు పోతాయో, అదే రకంగా దక్షిణ భాగంలో ఉండేటువంటి దోషం తీసేస్తే కూడా ఏదైనా బాత్రూమ్ ఉంది, అక్కడ ఏదైనా ఒక పట్టీ వేయడం, అక్కడ ఏ జోన్ వచ్చిందో దాన్ని బట్టి పట్టీ వేసుకోవచ్చు తీయలేని పరిస్థితిలో ఉంటే కనుక. ఆ రకంగా ఎవరైతే దోషాన్ని తగ్గించుకుంటారో యముడు అనుగ్రహం కలుగుతుంది. ఆ అనుగ్రహం రాదు. ఇక్కడ సింపుల్ ఏంటంటే బాత్రూమ్ నిర్మించాము, యమ అనుగ్రహం కూడా కావాలి మనకి. ఈ అనుగ్రహం ఉండాలి, ఈ అనుగ్రహం ఉండకూడదు, అతని అనుగ్రహం కూడా కావాలి. ఆ అనుగ్రహం ఆగిపోతుంది. యమానుగ్రహం లేకపోతే యమ నియమములు అంటుంటారు. వీళ్ళు చేసే డైలీ రిలేటెడ్ సంబంధించినటువంటిది ఏదైతే ఉందో అక్కడ కూడా ఆటంకాలు కలుగుతాయి.
అందులో మెయిన్గా ఉద్యోగం.
సో అందుకని ఈ ఇబ్బంది అనేటువంటిది వస్తుంది. అయితే ఈ సంకటహర చతుర్థి నాడు ప్రత్యేకంగా ఎవరికైనా సరే సంకల్పం ఉన్నవారు ఖచ్చితంగా ఉండ్రాళ్ళు కుడుములు స్వామివారికి నైవేద్యం పెడితే ఇంకొంచెం ఎక్కువ ప్రసన్నం దొరుకుతుంది. అంతేగాని ఇవి నైవేద్యంగా పెట్టాలి, ఇవి కనుక పెట్టకపోతే గణపతి మనల్ని అనుగ్రహించడు అనేటువంటిది లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏమిటి అంటే గణపతి చాలా సింపుల్గా మీరు కనుక గణపతి ముందు నిలబడి రెండు గరిక పెట్టి, మీరు మీకు ధనం లేదు, అస్సలు తోచడం లేదు, ముందే డబ్బులు లేకుంటే నేను ఎక్కడ నేను ఉండ్రాలు ఇవన్నీ ఎక్కడ నేను తెచ్చిపెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే పరిస్థితి, ఏదో ఊరు నుంచి వస్తారమ్మా, ఇక్కడ హాస్టల్స్ ఎక్కడ ఉంటారు పాపం పిల్లలు, వాళ్ళు ఉద్యోగాల కోసం వెతుక్కుంటూ ఉంటారు. ఎప్పుడు ఉద్యోగం వచ్చి నేను ఊరికి ఫోన్ చేసి చెప్పాలి, నాకు ఉద్యోగం వచ్చింది, డబ్బులు వస్తున్నాయి, ఇప్పుడు ఇక్కడ నుంచి మీరు నాకు పంపించాల్సిన అవసరం, నేను మీకు పంపిస్తానని చెప్పాలని ఉంటుంది. ప్రతి ఒక్కరికి గర్వంగా ఉంటుంది కదా.
అదే నిజంగా ఫ్యాక్ట్. ఎస్ గురుగారు.
నేను ఏదో ఒక ఉద్యోగంలో జాయిన్ అయినా ఇప్పుడు నుంచి నేను మీకు పంపిస్తాను, మీరు నాకు పంపించకండి. కొంతమందికి ఆత్మాభిమానం ఉంటుంది. అలా ఉండే స్థితిలో ఉన్నప్పుడు వీళ్ళని మనం ఉండ్రాలు పెట్టండి, కుడుములు పెట్టండి, ఫస్ట్ వీళ్ళకి చేయడం రాదు, పెట్టలేరు, కుదరదు, పెట్టలేరు, చాలా రకాలు ఉంటాయి.
రాదు కదా, ఆయన కుదరదు కూడా.
వీళ్ళకి చేయడం రాదు ఒకటి. అప్పుడు ఏం చేయాలి అంటే ఏదైనా ఒక ఫలం చక్కగా ఓ అరటి పండు లేకపోతే ద్రాక్ష పండు ఏదో ఒకటి, ఓ 10 రూపాయలు ద్రాక్ష పళ్ళు ఇమ్మన్నా బండోడు ఇస్తాడు, ఇన్నైనా ఇస్తాడు. వాటిని తీసుకొచ్చి పెట్టిన రెండు గరిక పెట్టి గణపతి స్తోత్రాలు కనుక చదువుకొని, స్వామి నేను నిన్ను నమ్ముకున్నాను, నేను వెళ్ళే ఇంటర్వ్యూ సెలెక్ట్ అవ్వాలి, నాకు ఉద్యోగం రావాలి అని గణపతిని కనుక తలుచుకుంటే ఆటంకము కదా మనకి. ఇప్పుడు ఆటంకం ఎలా జరుగుతుందో, ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాము, ఆ సమయానికి అతను ఏదో ప్రశ్న వేశాడు, మనకు గుర్తురాదు, ఇతనికి తెలుసు కానీ గుర్తురాదు ఆ సమయానికి, దాన్నే ఆటంకం అంటారు. ఆ ఆటంకాన్ని గణపతి తొలగిస్తాడు. వెళ్ళాలి, వెళ్ళేటప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడే కొన్నిసార్లు ఆటంకాలు జరుగుతాయి. బస్సు దొరకకపోవచ్చు, లేట్ అవ్వచ్చు, లేకపోతే బైక్ స్టార్ట్ అవ్వకపోవచ్చు, ఇట్లాంటి ఆటంకాలన్నీ కూడా తొలగుతాయి. అదే సమయాన్ని సరైన డ్రెస్ వేసుకోకపోయినా సరే అదొక ఆటంకం. ఏంటి ఈ డ్రెస్ సెన్స్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంటారు, రేపు పొద్దున్న జాబ్లోకి ఏం డ్రెస్ వేసుకుంటాడు అనుకోవచ్చు. ఇట్లా ఇటువంటి ఆటంకాలన్నింటినీ తొలగించి మనకి ఉద్యోగ ప్రాప్తిని ఈ సంకటహర చతుర్థి శనివారం వచ్చినప్పుడు చేసుకుంటే గనక ఖచ్చితంగా వారికి ఉద్యోగ ప్రాప్తి వల్ల ధనప్రాప్తి, ధనప్రాప్తి ఉంటే వారి యొక్క జీవితం బాగుంటుంది. అది ఆ రకంగా చేసుకుంటుండాలి. ముఖ్యంగా గుంజీలు తీయడం మర్చిపోవద్దు.
గుంజీలు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా.
గుంజీలు ఖచ్చితంగా తీయాలి. ఎందుకు అంటే గణపతి ముందు గుంజీలు తీస్తే దారిద్రం పోతుంది. ఎలాగా అంటే ఈ చెవులకి శాస్త్రాల్లో వీటికి చెప్పినటువంటిది స్థానం ఏంటంటే మూడవ స్థానము. అందుకే మనకి శాస్త్రంలో స్త్రీని పెద్ద పెద్దవి పెట్టుకొని చక్కటివి పెట్టుకోవాలంటారు. ఎందుకంటే భర్తకి పర్టికులర్గా ఈ చెవులకు కనుక పెట్టుకుంటే, అందుకే చూడండి భర్తకి చెవులకి ఏం లేకుండా కనబడకూడదు అంటారు. కనీసం ఆ పుల్లైన పెట్టుకోవాలట. అలా కనిపిస్తే భర్తకి భాగ్యహీనత అని చెప్తూ ఉంటారు. భాగ్యం హీనిస్తుంది భర్తకి. కాబట్టి చెవులకి మంచివి పెట్టుకుంటుంటారు. ఈ చెవుల్ని కనుక ఇలా పట్టుకొని కుడి చేయి పైన వచ్చి ఇలా ఇలా రెండు వేలతో ఇలా పట్టుకొని కనుక గుంజీలు తీయగలిగితే భగవత్ నామస్మరణతో మీరు చెవుని పట్టుకుని గుంజీలు తీశారు కాబట్టి దారిద్ర్యం తొలగుతుంది. దారిద్ర్యం తొలగిపోయిందా మీకు ఉద్యోగ ప్రాప్తి, వ్యాపార అభివృద్ధి, తద్వారా ధనహీనత పోయి ధన అభివృద్ధి అనేటువంటిది కలుగుతుంది.
చాలా గొప్ప విషయం తెలియజేశారు గురుగారు. Thank you so much. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
ఎస్, చూసారు కదండి. మరి సంకష్టహర చతుర్థి ఉద్యోగంలో ఉన్నత స్థితి లేక, అసలు ఉద్యోగమే లేక ఇబ్బంది పడే వాళ్ళకి ముఖ్యంగా దారిద్ర్యాన్ని తొలగించడం కోసం ఈ సంకష్టహర చతుర్థి నాడు ఖచ్చితంగా మనం ఆచరించవలసిన విధి విధానాలు, ఒకవేళ కుదరని పక్షంలో కూడా చేయవలసిన సింపుల్ రెమెడీస్ కూడా గురువు గారు చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి ఇది సూక్ష్మంలో మోక్షం అంటే. సో ఖచ్చితంగా అందరూ ఫాలో అవ్వండి, జీవితాన్ని మంచి స్థితికి వెళ్ళేలా చూసుకోండి. కొంత ఒక భక్తి అనేది ప్రదర్శిస్తే సరిపోతుంది. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అదేవిధంగా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. నమస్తే.